ఐవీఎఫ్ ట్రీట్మెంట్స్ పై ఇరవై వేల డిస్కౌంట్, డాక్టర్ కన్సల్టేషన్ మరియు అల్ట్రాసౌండ్ స్కాన్ ను ఉచితంగా అందిస్తున్నారు.
ఫార్టీ నైన్ అంటే సంతానం, ఫార్టీ నైన్ అంటే సంతోషం.
ఏపీలో కూటమి అధికారంలోకి వచ్చింది. ఎందుకు అంటే కూటమి అధికారంలోకి రావడం గల కారణాలు ఏంటి? వైసీపీ ఘోర పరాజయం అవ్వడం వెనుక అసలు ఏంటండి కారణం ఏంటండి? వాళ్ళేమో why not one seventy five అన్నారు, కానీ ఇవాళ పదకొండు స్థానాలకే వాళ్ళు పడిపోయినారు. అసలు ఏం జరిగింది? ఎక్కడ మిస్టేక్ అయింది?
ఇక్కడ జగన్ నాకు ఒక అవకాశం ఏంటని చెప్పి రిక్వెస్ట్ చేసుకున్నాడండి. అది కాకుండా కొత్తగా ఏర్పడ్డ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు చేసిన ప్రయత్నాలు ఏదైతే ఉన్నాయో ఆయన టైంలో కూడా కొన్ని చివరిలో జరిగినాయి పొరపాట్లు. ఈ అధికారంలో ఉన్నప్పుడు పొరపాట్లు జరిగినాయంటే ఒప్పుకోరు అంత తొందరగా, అంటే మేము కరెక్ట్ అనే ఫీలింగ్లో ఉంటారు ఎంతసేపటికి. ఆ పొరపాట్లలో ఆయన చేసిన మంచి మరుగున పడిపోయి చంద్రబాబు నాయుడు గారి కంటే కూడా జగన్ గారు బాగా చేస్తారనే ఒక అభిప్రాయంతో ప్రజలు అక్కడ బ్రహ్మరథం పట్టారు. ఆ బ్రహ్మరథం పట్టిన దాన్ని ఒక అద్భుతమైన అవకాశాన్ని జగన్ చేతులు నాశనం చేసుకున్నాడు. వాళ్ళ మంత్రులు వాళ్ళు కానీ దిగజారి మాట్లాడటం ఏంటి అసలు? ఏంటి ఆ వ్యక్తిగత ద్వేషణలు ద్వేషణలు ఏంటి అవి? దూషణలు అసలు ఎట్లంటే ఈ వ్యక్తిగత ద్వేషపూరితమైనటువంటి దూషణలతో కూడినటువంటి దాన్ని ప్రజలు అంగీకరించరు. ఎందుకంటే నువ్వేమన్నా శుద్ధపోసవా? నువ్వు జైలుకి వెళ్ళి వచ్చినటువంటి వాడికి కొన్ని నెలల పాటు జైల్లో ఉన్నావు కదా, నీ దగ్గర చాలా తప్పులు ఉన్నాయి కదా, నీ మీద కేసులు ఉన్నాయి కదా. బట్ ప్రజలు నీ మీద కేసులు ఉన్నాయి ఏమీ చూడలే. నీ పరిపాలన ఎట్లుంటుందని చూస్తే నువ్వు ఏ రోజు అభివృద్ధి వైపు చూడలే. ఎంతసేపటికి పవన్ కళ్యాణ్ని వ్యక్తిగతంగా టార్గెట్ చేయడం, చంద్రబాబు నాయుడు గారిని సతీమణిని టార్గెట్ చేయడం తప్ప అవన్నీ.
అవును,
ఎందుకంటే రాజకీయాల్లో ఉంటే మీరు రాజకీయాల్లో ఉన్న వాళ్ళతో రాజకీయాల్లో ఉన్న వ్యక్తులు మీరు టార్గెట్ చేయండి, రాజకీయంగా మాట్లాడుకోండి, రాజకీయంగా బుర బురద చల్లుకోండి.
లోకేష్ కూడా టార్గెట్ చేశారు.
మీరు వాళ్ళ కుటుంబాలు ఏం చేసినాయి పాపం, ఇంట్లో ఉండే ఆడకూతుర్లు ఏం చేశారు? ప్రజలు వీటిని సహించరండి ఎప్పుడు కూడా. అలాగే జగన్ చేసినటువంటి ఇంకో ఘోరమైన తప్పిదం ఏంటంటే, ఏదైతే ఆయన ఫస్ట్ నుంచి ప్రజల్లో మమేకమైపోయి పాదయాత్రలు చేసినప్పుడు ఉన్నటువంటి జగన్ ఏదైతే ఉన్నాడో మళ్ళీ అధికారంలో రాగానే ఆ సామాన్య ప్రజలు మర్చిపోయాడు. ఆయన వస్తుంటే ఆయన హెలికాప్టర్లు వెళ్తుంటే కింద ఎందుకు బంద్ చేయాలండి ట్రాఫిక్, కింద షాపులు ఎందుకు బంద్ చేయాలా అని నీకేమన్నా హఠాత్తుగా ఏమైనా ఒక ముఖ్యమంత్రి అనే హోదా రాగానే నీకేమన్నా అదనంగా ఏమైనా కొమ్ములు వచ్చినాయా? నువ్వు ప్రజలు ఎప్పుడైతే నువ్వు ట్రాఫిక్ దగ్గర నుంచి అన్నింటిలో ఇబ్బంది పెడుతున్నావో నిన్ను ద్వేషించడం మొదలు పెడతారు. అది నీ దగ్గర ఎదుర్కొచ్చేవారు చెప్పరు. ఇప్పుడున్నటువంటి ప్రజాప్రతినిధులకు కూడా నేను చెప్పేది ఒకటేనండి, is request, humble request ఏంటంటే, మీరు మీ అధికార హోదాని ఒలకపోస్తే ప్రజల ముందు మీరు దర్పం ప్రదర్శిస్తే అది ఐదేళ్లే ఉంటుంది. కానీ మిమ్మల్ని చావు దెబ్బ కొడితే ఎలా ఉంటుంది అన్నది జగన్ గారిని చూసి చేసుకోండి, మారండి. మీరు నూట యాభై ఒక్క యాభై ఒక్క సీట్లు ఇచ్చినటువంటి అదే ప్రజలు ఇవాళ పదకొండు సీట్లు ఇచ్చి పక్కన కూర్చోబెట్టారు. ప్రతిపక్ష ప్రతిపక్ష హోదా లేకుండా చేశారు. ఎస్, ఇలానే ఉంటుంది ప్రజాగ్రహం. మీరందరూ కూడా మీరు పదవిలో ఉన్నంత వరకు మాత్రం మీరు కస్టోడియన్స్ మాత్రమే. మీరు ప్రజలకి, ప్రజాధనానికి, ప్రభుత్వానికి సంబంధించి మీరు కస్టోడియన్లు మాత్రమే. మీరేం రాగానే మాకు వచ్చేసిన అధికారాలు మేము ఏదే చేస్తాం, జైళ్ళల్లో పెడతాం, అరాచకాలు చేస్తాం అంటే ఊరుకోరు. ప్రజలు కొడితే ఎక్కడో పడతారు. ఇవాళ కేసీఆర్ పరిస్థితి ఏంటి? ఎంత దారుణమైన పరిస్థితిలో ఉన్నాడు. జాలి, దయ నాకైతే ఇప్పుడు ఒక ఒకప్పుడు అసహ్యం వేసేది కదా, ఇప్పుడు జాలి పడుతున్నా ఈ వయసులో ఈ పెద్దానికి కర్మ ఏంటని చెప్పి.
అదే అదే.
కూతురిల్లు జైల్లో కూర్చుంది, ఆ కొడుకు ఎప్పుడు జైలుకి వెళ్తాడో తెలియదు, అల్లుడు ఎప్పుడు జైలుకి వెళ్తాడో తెలియదు, ఈ కుంభకోణాలు ఏంది, ఈ అరాచకాలు ఏంది అసలు ఏంటి? ఆ రోజు మనం చెప్పినప్పుడు మారాలి కదా, అప్పుడు మారరు వీళ్ళు. మారకపోతే ఇంతే ఉంటుంది కర్మ. ఇప్పుడు సొంత కన్న కూతురు నువ్వు ఒక తప్పు చేసి జైల్లో ఉంటే నువ్వు మాట్లాడలేని పరిస్థితి బయటకు వచ్చి, అదే పాత కేసీఆర్ అయితే ఏమైనా జర్నలిస్టులు మాట్లాడుతుంటే ఏమనేవాడు? ఇవాళ నువ్వు జర్నలిస్టుల దగ్గరకు వస్తున్నావు, నువ్వు ఇలా రైతుల దగ్గరకు వస్తున్నావు, నువ్వు అదే ఫామ్ హౌస్లో పడుకున్నావుగా, సంవత్సరాల తరబడి నువ్వు బయట రాలేక, నీ వాళ్ళని నువ్వు కలవలేకపోతేవి, కర్మది.
ఓకే. ఇప్పుడు పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎంగా చూడొచ్చా చంద్రబాబు నాయుడు కేబినెట్లో?
డెఫినెట్గా అండి. మనం ఫస్ట్ నుంచి ఒక మాట నేను నేను బయటకు ఫస్ట్ పంపించిన వార్త నేనేనండి దాన్ని.
అవును అవును అవును.
ఇది రాజ్యాంగపరమైనటువంటి ఎలాంటి అభ్య అభ్యంతరాలు ఉండవండి. ఎందుకంటే భారతదేశ చరిత్రలో ఇది అందరూ తెలుసుకోవాల్సిన విషయం కూడా, భారతదేశ దేశ చరిత్రలో తమిళనాడులో కూడా రెండు పార్టీలు ఎలయన్స్ అయి పోటీ చేసినప్పుడు ప్రతిపక్ష హోదా దక్కలే, ఒకళ్ళకి దక్కలేదు ప్రతిపక్షానికి. అప్పుడు ఏ ఏదైతే తనతో పాటు పోటీ చేసిన పార్టీకే ప్రతిపక్ష హోదా వచ్చిన తర్వాత దాంట్లో వాళ్ళు మంత్రులు అయ్యారు. ఇక్కడ కూడా మన ఆంధ్రప్రదేశ్లో కూడా నాదెళ్ల భాస్కర్రావు గారి సంఘటన తర్వాత ఎన్టీ రామారావు గారు గెలిచిన తర్వాత ప్రధాన ప్రతిపక్ష పార్టీ ఏంటంటే కాంగ్రెస్ పార్టీ కాదండి, అక్కడ కమ్యూనిస్ట్ పార్టీలేని. కమ్యూనిస్ట్ పార్టీలు ఏం చేసినాయంటే వీళ్ళతో పాటు కంటిన్యూ చేస్తూనే జర్నీ చేస్తూనే ప్రతిపక్ష హోదా అనుభవిస్తూనే ప్రభుత్వంతో ఏం కావాలో అవన్నీ పనులు కమ్యూనిస్ట్ పార్టీలు ఆ టైంలో ఉన్నదే వాళ్ళకి గోల్డెన్ పీరియడ్ అండి. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో గోల్డెన్ పీరియడ్ అదేనండి వాళ్ళకి. అట్లా జరిగే అవకాశం ఉంది. ఇక్కడ కూడా ప్రతిపక్ష హోదా నాయకుడికి ఒకళ్ళకి అప్పచెబుతూ, అదే పార్టీలో ఉన్నటువంటి వాళ్ళకి అప్పచెబుతూ వీళ్ళు ప్రతిప ప్రభుత్వంలో మమేకం కావచ్చు, రాజ్యాంగంగా ఎలాంటి ఇబ్బంది లేదు. ప్రతిపక్షంలో ఉన్నటువంటి వాళ్ళు, ప్రతిపక్ష పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు అధికార పార్టీలో ఉండకూడదని ఎక్కడుంది? అధికార పదవులు చే చేపట్టచ్చు వాళ్ళు. అలా రాజ్యాంగంలో ఎక్కడ కూడా నిబంధన ఇబ్బంది లేదు. ఒక ఎమ్మెల్యే అయితే చాలు, అతను ఇండిపెండెంటా ఇంకోటా అన్నది పక్కన పెట్టేసేసి ఒక ఇండిపెండెంట్ ఎట్లయితే మంత్రి కావచ్చు, అసలు ఇండిపెండెంట్ కాదండి. భారతదేశ రా రాజ్యాంగంలో ఉన్నది ఏంటంటే మీరు నేను కూడా మంత్రి కావచ్చు, ఆరు నెలల ఆరు నెలల లోపు నేను కావాలా, ఎమ్మెల్సీని కావాలా ఎమ్మెల్యేని కావాలా అన్నది ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకొని దాని ప్రకారం మనం అయితే మీరు నేను కూడా కావచ్చు. అందుకని దాని పవన్ కళ్యాణ్ గారికి ఎలాంటి అడ్డంకులు లేవు, ఇబ్బంది లేవు. రాజ్యాంగ పరంగా ఆయనను మనం ఉప ముఖ్యమంత్రిగా చూడొచ్చు. ఆయన ఉప ముఖ్యమంత్రి అయితే ఒక ప్లస్ పాయింట్ అండి రాష్ట్రానికి.
ఓకే.
ఎందుకంటే అతను అతని సైకాలజీ నేను దగ్గర నుంచి మనం అబ్జర్వ్ చేసిన దాని ప్రకారంగా ఎక్కడైనా అన్యాయంగానే అక్రమంగానే జరిగితే అతను చాలా వేగంగా స్పందించే వ్యక్తి. అలాంటి వ్యక్తి ప్రభుత్వంలో ఉండాల్సిందే, ప్రభుత్వం నిలదీయాల్సిందే. అది ఆంధ్రప్రదేశ్ ప్రజలకు మంచిగా ఉంటుంది. అలా నిలదీసే వ్యక్తి పక్కనే ఉంటే అధికారం నుండి మాట్లాడుతానంటే డెఫినెట్గా అధికారంలో మంచి పనులు చేస్తారు. ఇక ఇది దేశ ప్రజలకు అందరూ కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రజలు ఇచ్చినటువంటి మంచి సూచన ఏంటంటే, మంచి చేస్తే గుండెల్లో పెట్టుకుంటాం, తప్పు చేస్తే ఈసిరవతల పడేస్తాం, పాతాళం తొక్కేస్తాం అన్నది ఇప్పుడు నిదర్శనం కనిపించింది. కాబట్టి ఇప్పుడు అందరూ జాగ్రత్తగా ఉంటారు.
ఓకే.